Dear students, welcome to Nag updates. T S EAPCET twenty twenty ఫోర్కి సంబంధించి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులందరికీ తెలంగాణ ఉన్నత విద్యామండలి వారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. T S EAPCET twenty twenty ఫోర్కి సంబంధించి నోటిఫికేషన్ను ఈ నెల అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన విడుదల చేయనున్నట్లుగా తెలియజేశారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు, అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామ్ డేట్ విషయానికి వస్తే మే తొమ్మిది నుంచి మే పన్నెండవ తేదీ వరకు T S EAPCET twenty twenty ఫోర్కి సంబంధించిన పరీక్షలు నిర్వహించనున్నారు. ఈసారి మనకు టీఎస్ ఎంసెట్ పేరు మారుస్తూ ఉన్నత విద్యామండలి నిర్ణయం తీసుకుంది, టీఎస్ ఎప్సెట్గా మార్చింది. దీనికి కారణం మనము గతంలో ఇంజనీరింగు, మెడిసిన్లో ప్రవేశాలకు ఎంసెట్ సాధించిన ర్యాంకుల ఆధారంగా సీట్లు భర్తీ చే భర్తీ చేసేవారు. Engineering and medical common entrance టెస్ట్గా పిలిచేవారు దాన్ని. ఇప్పుడు మనకు మెడిసిన్, డెంటల్, యునాని, ఆయుర్వేద, హోమియో కోర్సుల్లో ప్రవేశాలను నీట్ పరీక్షను అనుసరించి భర్తీ చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మెడిసిన్ అంటే ఎం అనే పదాన్ని తొలగించి ఎప్సెట్గా మార్చింది. ఇంజనీరింగ్, అగ్రికల్చరు, ఫార్మసీ ప్రవేశాలకు మాత్రమే ఈ ఎప్సెట్ పరీక్షను నిర్వహిస్తున్నారు. కాబట్టి టిఎస్ ఎప్సెట్గా మార్చారు. ఆల్రెడీ మనకు ఏపీలో ఏపీ ఎప్సెట్గా మార్చారు. టిఎస్లో కూడా ఈ సంవత్సరం నుంచి టిఎస్ ఎప్సెట్గా పిలువనున్నారు. సో నోటిఫికేషన్ డేట్ అయితే వచ్చేసింది. ఇరవై ఒకటవ తేదీన మనకు నోటిఫికేషన్ వెలువడుతుంది. సో చక్కగా చదువుకోండి. All the best you. Please like, share and subscribe my channel. Thank you.